నేడు సంతోషకరమైన వార్త చెప్పాలన్న ఉద్దేశంతో నాతో పాటు అఖిల భారత Congress committee ST department vice chairman మరియు ఎస్టీ కార్పొరేషన్ చైర్మన్ బెల్లయ్య నాయక్ గారు, అదేవిధంగా minority finance corporation chairman ఓబేదుల్లా కొత్వాల్ గారు, హ్యాండిక్యాప్డ్ కార్పొరేషన్ చైర్మన్ వీరయ్య గారు మరియు మా పిసిసి నాయకులు సంయుక్తంగా ఈ ప్రెస్ మీట్ పెట్టి గత 10 సంవత్సరాల పాలనలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీకి సంబంధించిన యువకులను అటు ఉద్యోగ నోటిఫికేషన్లు లేక, జాబ్ క్యాలెండర్ విడుదల చేయక ఎంతోమందిని ఉపాధి లేకుండా చేసిన గత ప్రభుత్వానికి కళ్ళు తెరిసే విధంగా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అందరూ కలిసి కేబినెట్ నిర్ణయంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు 6,000 కోట్ల రూపాయలను విడుదల చేసినందుకు రాజీవ్ యువ వికాసం అనే పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ యువకులకు మరియు నిరుద్యోగులకు పూర్తిస్థాయి వరంగా రాష్ట్రంలో 5 లక్షల మందికి ఉపాధి కల్పించే విధంగా పథకం కోసమని 6,000 కోట్ల రూపాయలు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలపడానికి నేడు మేము ముందుకు వచ్చాం. తెలంగాణ తెచ్చుకుందే నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో అయినప్పుడు నీళ్ల పేరు మీద కాళేశ్వరం 1,00,000 కోట్లు అని చెప్పి పెట్టి అది కూలిపాయ్. నిధులు లేకపాయే, నిధులు మేము మిగులు బడ్జెట్తో ఇస్తే 7 లక్షల కోట్ల అప్పులు చేసే, ఇక నియామకాల విషయం వస్తే ఒక నోటిఫికేషన్ లేకపాయే. దీన్ని గమనించే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు వరంగా మా 4 కార్పొరేషన్లకు కలిపి 6,000 కోట్ల రూపాయలు విడుదల చేసి అధికారికంగా త్వరలోనే రాజీవ్ యువ వికాసం పేరుతో యువకులకు మరి పెద్ద ఎత్తున సెల్ఫ్ ఎంప్లాయిడ్ స్కీమ్స్ కింద లోన్స్ ఇవ్వడానికి 4 కార్పొరేషన్ చైర్మన్లకు ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. చాలా సంతోషకరమైన వార్త ఏంటంటే మరి తెలంగాణలో ఉన్న నిరుద్యోగులు ఎవరైతే ఎన్నో సంవత్సరాల నుంచి వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడదాం అనుకుంటున్నారో వారికి ఒక అద్భుతమైన అవకాశంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ద్వారా వారికి వరం రాబోతుంది. గత 10 సంవత్సరాలుగా చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కార్పొరేషన్లలో నిధులు లేక, నిధులు ఇచ్చినా ఖర్చు చేయక, వచ్చిన నిధులు ల్యాబ్స్ చేసుకొని నేను, మా బెల్లన్న, మా కోత్వాల్ గారు, మా నూతి శ్రీకాంత్ గారు మేము ఆఫీసులకు పోతే మా దగ్గరికి పాత పుల్లలు వచ్చినట్టు శాంక్షన్ లెటర్లు పట్టుకొని మా దగ్గరికి ఎంతోమంది నిరుద్యోగులు వచ్చి కంటతడి పెడుతుంటే మరి సంయుక్తంగా నాతో పాటు మా గిరిజన కార్పొరేషన్ చైర్మన్ కానివ్వండి, మా మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ కానివ్వండి, బీసీ కార్పొరేషన్ చైర్మన్ కానివ్వండి, మేము సంయుక్తంగా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి, డిప్యూటీ సీఎం గారి దగ్గరికి వెళ్ళి, యువకులు కన్నీరు పెడుతున్నారు, శాంక్షన్ అయిన లోన్లు రాలేదు, గత ప్రభుత్వము వీరందరి ఏడుపు పాపాన కొట్టుకపోయింది, మనం వీరందరికీ న్యాయం చేయాలని కార్పొరేషన్ చైర్మన్లము, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ చైర్మన్లము పోయి ముఖ్యమంత్రి గారికి చెప్తే ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు నలుగురిని పిలుచుకొని ఇంత కష్ట పరిస్థితులలో కూడా 6,000 కోట్ల రూపాయలు ఈరోజు సెల్ఫ్ ఎంప్లాయిడ్ స్కీమ్స్ కోసం అని చెప్పి విడుదల చేయడం నిజంగా కూడా మేము నలుగురు చైర్మన్లు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మేము మమ్మల్ని నమ్ముకున్న ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఉపాధి కల్పించే ఒక ప్రయత్నం ఈ లోన్ల ద్వారా చేస్తున్నాం. కాబట్టి గత ప్రభుత్వం చేసిన తప్పులు వారు అనుభవిస్తున్నారు. ఈరోజు ఈ పథకాన్ని పూర్తి స్థాయిగా వినియోగించుకోవాలని చెప్పి అట్టడుగున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పిలుపునిస్తున్నాం ఈ వేదిక ద్వారా. రేపు ఎల్లుండిలో 2-3 రోజుల్లో గైడ్ లైన్స్ కూడా ఏర్పడతాయి. ఆన్లైన్లో అప్లికేషన్లు పెట్టుకునేది ఉంటుంది. ముఖ్యమంత్రి గారు అధికారికంగా రాబోయే 2-3 రోజుల్లో పన్నే అధికారికంగా రాజీవ్ యువ వికాసం ఈ స్కీమ్ని ప్రకటించిన తర్వాత మరోసారి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ చైర్మన్లము మళ్ళా ప్రెస్ ముందటికి వచ్చి విధి విధానాలు ప్రకటించి ఈ లోన్లకు ఎవరు అర్హులు, ఎంతవరకు ఎంత సబ్సిడీ వస్తుందనేది కూడా పూర్తి వివరాలు మళ్ళా పత్రిక ద్వారా తెలియజేస్తామని తెలియజేస్తూ ఇప్పుడు బెల్లన గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
పెద్ద మాట్లాడుతున్నా.
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనేది ప్రజల ఆకాంక్ష. ఆ ఆకాంక్షతో పాటు ఓ సామాజిక తెలంగాణ, అట్టడుగున ఉన్న సామాజిక వర్గాలు, ప్రధానంగా మైనార్టీలు, ఎస్సీలు, ఎస్టీ, బీసీలు, వీరి అభ్యున్నతి కొరకు ఏ కార్యక్రమం చేయకుండా 10 ఏండ్లు టీఆర్ఎస్ ప్రభుత్వం కాలం గడిపి ఎన్నికల ముందు కేవలం 9 ఏళ్ళ తర్వాత కొన్ని కార్పొరేషన్లు కొన్ని నిధులు ఇచ్చి అవి కూడా వాళ్ళ కార్యకర్తల చందాల్లాగా పంచి చేతులు దులుపుకున్న ప్రభుత్వాలు. ప్రజల ఆశీస్సులతో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడము, బట్టిగా డిప్యూటీ సీఎంగా ఉండడము, ఇద్దరు కలిసి ఈ ఆశయంతో, ఈ లక్ష్యంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందో, ఓ ప్రజాస్వామిక తెలంగాణ కావాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ఎన్ని కష్టాలు వచ్చినా ఈ సంవత్సరం టైం బోర్డు పెట్టి ఓ 3 నెలల్లో పూర్తి చేయాలని కార్యక్రమం తీసుకొని ఈ కొత్తగా ఈరోజు రాజీవ్ యువ వికాస్ అనే కార్యక్రమము దాదాపు 6,000 కోట్లతోటి, నేను బహుశా అనుకుంటా రాజకీయాల్లో సుదీర్ఘకాలం రాజకీయాల్లో పనిచేస్తున్నా, పదవులు అనుభవించిన ప్రభుత్వంలో ఉండి పనిచే భాగస్వామైన, కానీ ప్రభుత్వము అట్టడుగున్న స్థాయిలో ఉన్న ఈ జాతికి ఇంత పెద్ద ఎత్తున ఉపాధి కల్పించే కార్యక్రమం, జీవించే హక్కు కల్పించే కార్యక్రమం చేసింది ఇది మొదటిసారి అనుకుంటున్నా. ప్రధానంగా కార్పొరేషన్ నిర్వీర్యమైపోయినాయి, బ్యాంక్ కరప్ట్ అయిపోయినాయి, దాని ద్వారా లావాదేవీలు లేవు. ఈరోజు మరోసారి ఈ ప్రభుత్వము ఈ కార్పొరేషన్స్ ద్వారా మరోసారి ఉపాధి కల్పించిన ఉద్దేశంతో తీసుకున్న నిర్ణయం ఓ చారిత్రక నిర్ణయం. దాన్ని మేమందరం కూడా ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి, వాళ్ళ క్యాబినెట్కి తెలుపుకుంటున్నాము. खासकर माइनॉरिटी फाइनेंस कॉरपोरेशन का जो हालात है अभी, जो मकसद से वो कॉरपोरेशन कायम किया गया, जो इरादे से वो कॉरपोरेशन कायम किया गया, वो मकसद को इरादों को पूरा ख़त्म कर दिया टीआरएस गवर्नमेंट ने। फिर एक बार माइनॉरिटीज़ उनकी गुर्बत में चले गए, वो गुर्बत दूर करने के लिए इस सरकार आज रेवंत रेड्डी साहब और भट्टी साहब और उनकी टीम मिलकर ये सो खासकर मुसलमानों के नौजवान लड़कों और लड़कियों को उनके खुद को एक एम्प्लॉयमेंट देने के लिए, एंटरप्रेन्योर बनने के लिए, स्मॉल बिजनेस लगाने के लिए, पेटी बिजनेस लगाने के लिए, कारोबार लगाने के लिए उन्होंने एक चार्टर, एक बड़ा प्लान बनाकर ये सो आज बड़े पैमाने पे करीब करीब 1000 करोड़ रुपए, 800 से 850,000 करोड़ रुपए सो ये माइनॉरिटी फाइनेंस कॉरपोरेशन को ఈ राजीव युवा विकास के जरिए आज दे रहे हैं। आज खुशकिस्मत है हम लोग यहाँ के माइनॉरिटीज़, आज भी आज का माइनॉरिटीज़ में पिछली जमातें बहुत से है। आज ये मुसलमान कई गाँवों में उनका पेशा आज रिंच चलाना, बंदर खिलाना, सर्कस करना, फुक्र जमात फिर के सो फकीर का काम करना, पत्थर फोड़ना, ऐसे लोगों को ऐसो आगे बढ़ाने के लिए ऐसो आज कारपोरेशन तैयार है। कारपोरेशन का अच्छा प्लान बनाया है। ज़रूर आज जो रेवंत रेड्डी साहब और भट्टी साहब ने आज जो कदम उठाया है, मैं समझता हूँ एक रेडिकल कदम है ये, आज रेडिकल कदम है ये। उससे ज़रूर जैसो पिछली जाति आज SC BC minority equally Telangana में जो आज तेलंगाना खाने का जो पर्पस है वो पर्पस पूरा होने जाने वाला है। लिहाजा मैं आपके ज़रिए सीएम साहब को, भट्टी साहब को और उनके टीम को, ख़ासकर माइनॉरिटी कॉरपोरेशन की ओर से और इस तेलंगाना के मुसलमानों की ओर से, पिछलियों की ओर से उनको शुक्र अदा करता हूँ और ज़रूर जैसो इसमें कामयाब रहने का, कामयाब करने के लिए पूरी कोशिश करेंगे।
ఈరోజు మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇంత గొప్ప నిర్ణయం చేయడము దాదాపు భారతదేశ చరిత్రలోనే ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల గురించి ఆలోచించిన ఏకైక ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. దానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మరి మిగతా క్యాబినెట్ మంత్రులందరికీ కూడా మరి వికలాంగుల కార్పొరేషన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనందరికీ తెలుసు, మరి గత 10 సంవత్సరాల్లో మిగులు బడ్జెట్తో ఇచ్చిన రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా ఆర్థిక విధ్వంసం చేయడం జరిగింది. ఒక పక్క ఆర్థిక విధ్వంసం జరిగింది, రాష్ట్రం మొత్తం అప్పుల్లో కూరుకుపోయింది. ఒక పక్క మనం మిత్తిలు కూడా కట్టలేని పరిస్థితి ఏర్పడింది. అలాంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడినప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మిగతా మంత్రులందరితో కలిపి రాష్ట్ర ఆర్థిక నిర్మాణం చేస్తూనే మరి ఈ ఆర్థిక నిర్మాణంలో మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు, వికలాంగులు ఆర్థికంగా ఎదగాలి, నిరుద్యోగులకు ఉపాధి దొరకాలి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసము ఒక 6,000 కోట్లు కేటాయించడం అనేది నిజంగా వీళ్ళు మనకి బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, వికలాంగులకు కూడా ఆత్మ బంధువులుగా చెప్పవచ్చు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం మరి కానీ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కానీ బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని, మైనారిటీలని, వికలాంగులని కూడా మరి మోసం చేసింది, బానిసలుగా చూసింది. వాళ్ళు ఈ ద్రోవులుగా మిగిలిపోయినారు. కానీ ఈనాటి ప్రభుత్వం మరి ఇంత మంచి కార్యక్రమం చేస్తుంది. ప్రత్యేకించి SC, ST, BC, minority corporation ద్వారా 6,000 కోట్ల రుణాలకు సంబంధించిన దాంట్లో మరి వికలాంగులకు కూడా, అంటే ఎస్సీ కార్పొరేషన్ ఎస్సీ వికలాంగులకి, ఎస్టీ కార్పొరేషన్లో ఎస్టీ వికలాంగులకి, మైనారిటీ కార్పొరేషన్లో మైనారిటీ వికలాంగులకి, మరి బీసీ కార్పొరేషన్లో బీసీ వికలాంగులకి 5% ఈ నిధులు కేటాయిస్తాం అనడం పట్ల నిజంగా సమస్త వికలాంగుల తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారితో పాటు ఇతర మంత్రులతో పాటు మరి SC, ST, BC, minority corporation చైర్మన్లకు కూడా సమస్త వికలాంగుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది నిజంగా ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ అంశాన్ని ప్రజల్లోకి తీసుకుపోవడానికి వికలాంగుల కాంగ్రెస్ పార్టీ వికలాంగుల విభాగంతో పాటు మరి వికలాంగుల సహకార సంస్థ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుందని తెలియజేస్తున్నాను. Thank you.
నేను మాట్లాడినాక నువ్వు మాట్లాడదు, అన్వేషణ మాట్లాడదాం. మీడియా మిత్రులకు నమస్కారం. నాతో పాటు పెద్దలు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ప్రీతమ్ అన్నకు, పెద్దలు కోత్వాల్ అన్నకు, అన్వేష్ రెడ్డి గారికి, ముత్తినేని వీరన్నకు, నరేష్ అన్నకు, మిత్రులారా, ప్రీతమ్ గారు చెప్పినట్టు, కోత్వాల్ గారు చెప్పినట్టు రాష్ట్ర ప్రభుత్వం 6,000 కోట్ల రూపాయలు రాజీవ్ యువ వికాసం పేరుతోని నిరుద్యోగ యువతి యువకులు SC, ST, BC, EBC, minority, PH physically handicapped ఉన్నటువంటి యువతి యువకులకు నిరుద్యోగ సమస్యను పరిష్కరించడం కోసం ఒకవైపు ప్రభుత్వ ఉద్యోగాల కల్పన మీద దృష్టి పెడుతూనే, రెండో వైపు ప్రభుత్వం స్వయం ఉపాధి పథకాన్ని విస్తృతంగా తీసుకెళ్లాలని నిర్ణయం తీసుకున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులందరికీ మేము కార్పొరేషన్ చైర్మన్లుగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పుగా నేనైతే చూస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం దాదాపు కంటిన్యూస్గా 15 సంవత్సరాలు పోరాటం, అందులో 10 సంవత్సరాలు కీలకంగా అన్ని ఉద్యోగ నోటిఫికేషన్లు కూడా పట్టించుకోకుండా యువకులు పోరాటం చేసినటువంటి విషయం మనకు తెలుసు. చాలామందికి ఏజ్ బార్ అయిపోయింది. గతం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కంటిన్యూస్గా 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో కార్పొరేషన్లన్నీ పక్కన పడేసి SC, ST, BC, minority, EBC యువకులకు ఎటువంటి సాయం చేయకుండా వచ్చిన బడ్జెట్నంతా కూడా రకరకాల పథకాల పేరుతోని మళ్లించి వాటిని తీసుకుపోయి సొంత ఆస్తులుగా మార్చుకున్నటువంటి ప్రయత్నం గత ప్రభుత్వంలో జరిగింది. నిరుద్యోగ సమస్య తీవ్ర స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో, ప్రభుత్వ ఉద్యోగాలు రానటువంటి పరిస్థితి, స్వయం ఉపాధి పథకాలు లేనటువంటి పరిస్థితి. ఈ సిచ్యువేషన్ను ఆలోచించి మేము రిప్రజెంట్ చేయంగానే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఇవాళ 6,000 కోట్ల రూపాయలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ వర్గాల కోసం డైరెక్ట్గా నిరుద్యోగ యువత కోసం స్వయం ఉపాధి కోసం కేటాయించినటువంటి పరిస్థితి లేదు. ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించినటువంటి స్థితి ఉంది. నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇది కూడా ఏదో కేటాయించేసినాం తర్వాత మాట్లాడుకుందాం అనేటటువంటి పద్ధతుల్లో కాకుండా దీనికి ఒక టైం బాండ్ పెట్టేసి ప్రభుత్వం వచ్చే నెల 5వ తారీఖు లోపే అప్లికేషన్లు తీసుకొని అందరి దగ్గర ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవచ్చు, అదేవిధంగా ఫిజికల్గా కూడా అప్లికేషన్ పెట్టుకునేటటువంటి పద్ధతుల్లో కూడా ప్లాన్ చేసి ఇప్పటికే టెంటేటివ్గా మన ఆవిర్భావ దినోత్సవం రోజు నాటికే జూన్ 2 నాటికే దీన్ని పూర్తిగా కంప్లీట్ చేయాలనే ఒక లక్ష్యాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు పెట్టుకున్నటువంటి విధానం చూస్తూ ఉంటే నిజంగా చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంది. ఇక్కడ నిరుద్యోగ సమస్యను 5 నుంచి 6 లక్షల మందికి ఇవాళ ఉపాధి దొరికేటటువంటి అవకాశం గ్రామీణ ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతంలో కానీ ఉపాధి దొరికేటటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనపడతా ఉంది. అందుకనే ఇంత విప్లవాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి ఈ ప్రభుత్వానికి సహకరించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి, సపోర్టుగా నిలబడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను భావిస్తూ ఉన్నాను. మిత్రులారా, ఇవాళ ఒకవైపు ప్రభుత్వం భారీ ఎత్తున ఇటువంటి కార్యక్రమాలకు దిగుతూ ఉంటే దీన్ని డైవర్ట్ చేయడం కోసం కాళ్ళలో కట్టబెట్టేటటువంటి పద్ధతుల్లో ప్రతిపక్ష పార్టీలు పనిచేస్తున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇది ప్రీతమ్ గారు చెప్పినట్టు పూర్తి స్థాయి గైడ్ లైన్స్ ప్రభుత్వం 1-2 రోజుల్లో రిలీజ్ చేయబోతున్నది. ఇది జస్ట్ ఆరంభం మాత్రమే అనుకుంటా ఉన్నాను నేను. ఎందుకంటే బడ్జెట్లో ఇంకా చాలా విషయాలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. బడ్జెట్లో మనం ఊహించిన దానికంటే కూడా నిరుద్యోగ సమస్యను పరిష్కరించడం కోసం, యువతను ఆదుకోవడం కోసం, SC, ST, BC, minority, EBC వర్గాలను అండగా నిలబడడం కోసం ఒక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలను ఈ ప్రభుత్వం తీసుకోబోతున్నది. తెలంగాణ రాష్ట్రాన్ని ఏ లక్ష్యం కోసమైతే సాధించుకున్నామో, ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్ర రాయలసీమ పెత్తనం కొనసాగుతుంది, తెలంగాణ నిర్లక్ష్యానికి గురి అవుతుంది, తెలంగాణ ప్రాంత యువతకు ఉద్యోగాలు రావట్లేదు, ఉపాధి అవకాశాలు రావట్లేదు, వచ్చిన ఇక్కడున్న ఉద్యోగాలు కూడా ఆంధ్రులకి అప్పచెప్తున్నటువంటి స్థితిలో ఖచ్చితంగా రాష్ట్రం ఏర్పడితే తప్ప న్యాయం జరగదని తెలంగాణ యువత ఏదైతే పోరాటం చేసిందో వాళ్ళకు అండగా నిలబడేటటువంటి పద్ధతిలో, వాళ్ళని ఆదుకునేటటువంటి పద్ధతిలో ఈ ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోబోతున్నది. ఈ నిర్ణయం దాంట్లో భాగంగానే ఇవాళ చూడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. కాబట్టి నేను చివరిగా ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర క్యాబినెట్కు మరొకసారి మీ ద్వారా, మీడియా ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you very much brother. నీదే.